బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. Kavita రాజకీయ జీవితం ఎలా ఉండబోతుంది అనే దాని మీద తీవ్రమైన చర్చలు అయితే జరుగుతున్నాయి. నిన్న శాసన మండలిలో ఆమె కంటతడి పెట్టుకొని కొత్త పార్టీ వస్తుంది అనే ఇండికేషన్ ఇవ్వడంతో ఇక చర్చ అయితే మొదలైంది. అయితే Kavita Congress వైపు చూస్తుంది, Congress పార్టీలో చేరుతుంది అంటూ కూడా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అయితే తాను ఖచ్చితంగా Congress లో చేరుతుంది అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి నిజంగా Kavita Congress లో చేరుతుందా? గతంలో ఈ వ్యాఖ్యలను ఆమె తీవ్రంగా ఖండించారు. మరి ఆమె పైన ఏ విధంగా ఉండబోతుంది? జాగృతిని రాజకీయ పార్టీగా చెబుతుందా లేకపోతే వేరే రాజకీయ పార్టీలో చేరుతుందా అనేది ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. అయితే ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఎమ్మెల్యే చెప్పినట్లుగా Congress లో చేరే అవకాశం ఉందా? మరి Congress లోకి ఆమెకి ఎంట్రీ ఉన్నట్టుగా కనిపిస్తుందా? ఏదైనా సంకేతాలు ఉన్నాయా? లేదంటే నిన్న చెప్పినట్లుగా ఆవిడ కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నారా?
MLC Kalvakuntla Kavitha B R S party నుండి తాను బయటకు వచ్చినప్పటి నుంచి Congress పార్టీలోకి చేరబోతున్నారు అన్న వార్తలు అయితే వస్తూనే ఉన్నాయి. అయితే దాన్ని గతంలో ఆమె ఖండించారు. కానీ ఇప్పుడు మరొకసారి అదే వార్తలు తెర మీద చర్చనీయాంశంగా మారాయి. దీనికి గల కారణం ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు Kavita Congress లోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో మల్రెడ్డి రంగారెడ్డి గారి చర్చ కూడా ప్రధానంగా రాజకీయాల్లో రకరకాల ఆ వ్యవహారాల్లో అలాగే భిన్నాభిప్రాయాలు కూడా ఆయన మీద వస్తా ఉన్నాయి. ఎందుకంటే అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉండి అధికార పార్టీ పైనే కొన్ని కంప్లైంట్స్ ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాను జిహెచ్ఎంసీలో కలపడం పట్ల ఇరవై మున్సిపాలిటీలు అలాగే ఏడు కార్పొరేషన్లను మొత్తం వాటిని రంగారెడ్డి జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలను కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో కలవడం కలపడం పట్ల ఆయన కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అభ్యంతరాల కన్నా ఆ అలా కలిపితే రంగారెడ్డి జిల్లా మొత్తం అస్తిత్వమే పాడైపోతుందని, దానికి ఉన్న సాంస్కృతిక నేపథ్యం కూడా ఆ ఖరాబ్ అవుతుందని, అధికారులు కూడా ఎవరిని ఆ అనుమతించకుండా ఎవరితో మాట్లాడకుండా ఇష్టానుసారంగా వాటిని కలిపేశారు అని చెప్పేసి ఆయన అయితే వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో అసలు Congress పార్టీ చేస్తున్న పనులు ఎలా ఉంటాయి అంటే అధికారులకు మాత్రమే తెలుస్తుందా, ఇక లోకల్ ప్రజాప్రతినిధులకు కూడా తెలియదా అన్న చర్చ ఒకవైపు ఉంటే, ఇక ఆయన ఎందుకు ఇలా మాట్లాడారు అనే చర్చ మరొక వైపు సాగుతా ఉన్నది. ఇలాంటి నేపథ్యంలోనే మల్రెడ్డి రంగారెడ్డి గారు Kavita ప్రస్తావనను తీసుకొచ్చారు. Kavita Congress పార్టీలోకి వచ్చినా రావచ్చు, ఏమో గుర్ర గుర్రం ఎగరవచ్చు అన్న రీతిలో ఆయన చెప్పారు. అంటే ఖచ్చితంగా Congress పార్టీలోకి Kavita రాబోతుంది అనే వార్తలు ఇప్పుడు ముమ్మరమయ్యాయి. ఒకవేళ Congress పార్టీలోకి Kavita వస్తే ఆమెకు మంత్రి పదవి కూడా ఇస్తారన్న మరో చర్చలు కూడా నడుస్తా ఉన్నాయి. అయితే ఎంతో కాలంగా Congress పార్టీలోకి Kavita రావడానికి ట్రై చేస్తుంది, కానీ ఆ రేవంత్ రెడ్డి గారే వద్దని చెప్పారు. ఆ ఆయనతో పాటు ఆ అన్న ఒక చర్చ నడుస్తా ఉంటే రేవంత్ రెడ్డి గారికి Congress పార్టీలోకి Kavithaను ఆహ్వానించడం ఇష్టమే ఉన్నది, కానీ అటు rahul gandhi, సోనియా గాంధీ అడ్డుపడుతున్నారన్న మరొక చర్చలు అయితే, అంటే ఇవన్నీ అభియోగాలుగా మనం తెరపైన చూస్తా ఉన్నాం. రకరకాల వార్తలు అయితే వస్తా ఉన్నాయి Kavitha వర్సెస్ Congress పార్టీ లాగా. కానీ మొత్తానికి అసలు ఆమె ఆ Congress పార్టీలోకి వచ్చే ప్రసక్తి లేదు, అవన్నీ అవాస్తవం, అది కేవలం brs వాళ్ళు చేస్తున్న కొన్ని ఆరోపణలు మాత్రమే అని Kavita కొట్టిపారేసింది. కొన్ని సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు కూడా బహిరంగ వేదికలపై Kavithaను తానెందుకు ఆహ్వానిస్తానని, Kavita Congress పార్టీకి రాదు, ఆమెకు ఆస్కారం లేదు, ఆమెకు స్థానం కూడా లేదన్నట్టు రేవంత్ రెడ్డి గారు సైతం కొన్ని సందర్భాల్లో మాట్లాడారు. కానీ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరగబోతుందో అనేది ఎవరు ఊహించలేరు. కాబట్టి మరొకసారి Kavita Congress పార్టీలోకి వస్తుందన్న చర్చ అయితే ఇప్పుడు సాగుతా ఉన్నది. అయితే దానిపైన అధికారిక ప్రకటన కానీ ఆ లేదంటే అటు Kavita తరపు కూడా ఎవరు మాట్లాడే అయితే లేరు. కానీ మల్రెడ్డి రంగారెడ్డి మాటలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి. గతంలో కూడా దానం నాగేందర్, కడియం శ్రీహరి Congress పార్టీలోకి వస్తానని వస్తారు అని ఆయన ఊహించారు, అదే నిజమైంది. ఇప్పుడు Kavita కూడా వచ్చే అవకాశం ఉంటుందని ఆయన ఊహిస్తున్నారు. ఏమో నిజం కావచ్చేమో అన్న రీతిలో అయితే కొన్ని వార్తలు అయితే వస్తా ఉన్నాయి. మరి ఒకవేళ Congress పార్టీలోకి Kavita వస్తే తన స్థానం ఎలా ఉంటుంది? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని బహిరంగంగా విమర్శించకపోయినా ఆయన అధికారాన్ని, ఆయన విధానాలను అయితే ఎంతో కాస్త ఎంతో కొంత వ్యతిరేక వ్యతిరేకంగానైతే ఉన్నట్లు కనిపిస్తా ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలోనే ఆమె వస్తారా రారా అన్న చర్చ అయితే నడుస్తా ఉన్నది. అయితే ఇటీవల జరిగిన ఒక పరిణామం అయితే అందరినీ ఆశ్చర్యపరుస్తా ఉన్నది. శాసన మండలిలో తనకు అంతసేపు అధిక అంటే అంతసేపు మాట్లాడే అవకాశం ఇవ్వడం, అంటే దాదాపు ఇరవై ముప్పై నిమిషాల వరకు తనకు మాట్లాడుకునే అవకాశం కల్పించింది అక్కడ శాసన మండలి. కాబట్టి శాసన మండలి చైర్మన్ గారికి Kavita వ్యవహారం గురించి ముందే తెలుసు, తాను ఏం మాట్లాడబోతుందో తెలుసు. అది brs పార్టీని దుమ్మెత్తిపోవడానికి, Congress పార్టీకి ఎంతో కొంత మేలు జరుగుతుందననే అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే Kavithaకు దాదాపు అంత సమయం ఇచ్చినట్లయితే చాలా మంది విశ్లేషకులు చెబుతా ఉన్నారు. మరి ఇలాంటి ఒప్పందాలు జరుగుతున్నప్పుడు Kavita Congress లోకి వస్తుంది అన్న ఒక ఆ అంతర్గతంగా ఏదైనా ఒప్పందం జరిగిందా అన్న చర్చ కూడా ఇప్పుడు నడుస్తా ఉన్నది. ఏదేమైనప్పటికీ Kavita పార్టీ పెడుతుందా లేదంటే వేరే పార్టీలోకి వెళ్తుందా అనే చర్చ ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తా ఉన్నది. ఆమె నిన్న మాట్లాడుతూ ఒక వ్యక్తిగా వెళ్తున్నాను, శక్తిగా తిరిగి వస్తాను అన్నట్లు వ్యాఖ్యానించారు. గన్ పార్క్ దగ్గరికి వెళ్ళి అక్కడ జాగృతి వేదికగానే తన రాజకీయాలను మొదలు పెడుతున్నట్లు వ్యాఖ్యానించారు. మరి తాను రాజకీయంగా అంటే తన రాజకీయ పార్టీగా జాగృతిని పెడతారా లేదంటే Congress పార్టీలోకి చేరుతారా అన్న చర్చ, అంటే అన్న క్లారిటీ అయితే ఆమె ఇప్పటివరకు ఇవ్వలేదు. కానీ చర్చ మాత్రం సాగుతా ఉన్నది. తాను ఒకవేళ Congress పార్టీలోకి వస్తే కనుక ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరొక కోణము ఓపెన్ అవుతుందని చెప్పవచ్చు. చూడాలి మరి Kavita గారి స్టాండ్ ఎలా ఉండబోతుందో, ఆమె పార్టీ పెడతారా లేదంటే Congress లోకి వస్తారా రారా అని.
Okay right, thank you Ramu.